నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగజ్జనని ఆరోగ్య ప్రదాయిని అద్భుతాల మరియు తల్లి కడప వేలంగిని ఆరోగ్యమాత ఉత్సవాలు సెప్టెంబర్ 7, 8 తేదీలలో అంగరంగ వైభవంగా జరగనున్నవి. ఈ మహోత్సవాలలో అందరూ పాల్గొని మరియు తల్లి ద్వారా మేలైన ఆరోగ్యం, తల్లి దీవెనలు పొందాలని ఆరోగ్యమాత పుణ్యక్షేత్ర director father Reva father MD Prasadarao తెలిపారు. సోమవారం ఆరోగ్యమాత చర్చ్ నందు తిరునాల గోడపత్రికలను మోత్రాసన కోశాధికారి రెవరెండ్ ఫాదర్ సంబటూరు సురేష్, కడ్రిడల్ విచారణ గురువులు reverend father Eeri Marianna, bishop secretary Rev father Lourdu, father Shouri, Don Bosco rector Rev father George, Rev father Sudhakar, సహాయ డైరెక్టర్ రెవరెండ్ ఫాదర్ పిల్లి మహేష్, ఆరోగ్యమాత mother general superior Selvi Rayappan church పెద్దలతో కలిసి ఆవిష్కరించారు.
క్రీస్తు లోకంలో జన్మించి రక్షణ కార్యంలో ఆ తల్లిని ఉపయోగించుకొని ఆమె ద్వారా మానవాళికి మీ యొక్క సందేశాలను అందిస్తూ ఉన్నారు. కడపపట్నంలో ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో ఆ తల్లి వెలసి అనేక మంది తేదీన ఆ తల్లి పురస్కరించుకొని మేము చేయబోయేటువంటి ఈ తిరునాళ మహోత్సవాన్ని జయప్రదం చేసుకోవాలని మా తోటి సహోదరి సహోదరులను గురువులను అందరినీ కూడా ఆహ్వానించుకొని పాత్రికేయుల ద్వారా ఈ సందేశ ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం ఈ కడప జిల్లాలోనే కాకుండా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో కూడా ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. తల్లి ఆరోగ్యమాత యేసుప్రభు యొక్క తల్లి ఈ ప్రాంతంలో దర్శనమై అనేక మంది భక్తులను ఆకర్షిస్తూ వారి యొక్క కోరికలను తీరుస్తూ వారందరినీ కూడా మంచి మార్గం నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక మంది ఈ పుణ్యక్షేత్రం దర్శించుకొని ఆ ఆరోగ్యమాత యొక్క దీవెనలు పొందుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మా కడప పీఠాధిపతులైనటువంటి మహాఘనత వహించిన శ్రీ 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 గాలిబాలి తండ్రి గారు ఈ ఆరోగ్యమాత తిరునాళ మహోత్సవాన్ని ప్రారంభించడానికి మాకు అనుమతిచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వారి యొక్క కార్యాలయం నుంచి ప్రొక్యూరైనటువంటి కోశాధికారి అయినటువంటి ఫాదర్ సముద్ర సురేష్ గారు, సెక్రటరీ ఫాదర్ లూద్రాజు గారు, మరో సెక్రటరీ ఫాదర్ బాలశౌరి గారు మరియు ఈ కడప మేత్రాసనంలోనే ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధమైనటువంటి సెయింట్ మేరీస్ కెథీడ్రల్ చర్చి యొక్క అధికారులు ఫాదర్ ఈడి మరియన్న గారు, వారి సహాయ గురువులు ఫాదర్ సుధాకర్ గారు మరియు మన డాన్ బోస్కో అధిపతులైనటువంటి ఫాదర్ జార్జ్ గారు, మా సహాయ గురువులు ఫాదర్ మహేష్ గారు, మా అందరి యొక్క సమక్షంలో ఈరోజు ఈ మీ అందరి సమక్షంలోనూ ఆరోగ్యమాత తిరునాళ ఈ గోడ పత్రాలు, వాల్ పోస్టర్స్ను విడుదల చేసి ఉన్నాం. ఇది ఎంతో ఆనందదాయకం. ఈ ఆరోగ్యమాత తిరునాళ సెప్టెంబర్ మాసము 8వ తేదీన జరపబోతూ ఉన్నాం. అనేక మందికి ఈ సత్యాన్ని, ఈ విషయాన్ని మీ ద్వారా తెలియజేయడానికి తెలియజేస్తున్నానని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో ఈ తిరునాళ తల్లి మరియమాత యొక్క ప్రాముఖ్యతను, ఏ విధంగా ఆ మరియ తల్లి దర్శనమిచ్చి అనేక మందికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ తన కుమారుడు యేసు చెంతకు నడిపిస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క గొప్ప మహోత్సవానికి ఈ పాత్రికేయుల యొక్క మీడియా ద్వారా ఈ సందేశాన్ని మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మా ఆరోగ్యమాత విచారణ ఉన్నటువంటి కమిటీ, తిరునాళ్ళ కమిటీ సభ్యులు, మరిదల సభ్యులు, విన్సెంట్ దెపాల్ సభ్యులు, ఆరోగ్యమాత యూత్, సంఘ పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ పండుగను జయప్రదం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇప్పటికే పెద్దలందరూ కూడా వారి వారి పనుల్లో నిమగ్నమై ఈ తిరునాళ్ళ మహోత్సవాన్ని బాగా జరపడానికి కృషి చేస్తూ ఉన్నారు. కనుక ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తూ ఉన్నాను. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి అనేక విషయాలను తీసుకొని మేము వీటికి సహాయం చేస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా మీరందరూ కూడా ఎంతో మంచి మనసుతో ఈ సమయంలో వచ్చి ఈ విషయాలను మీరు పత్రికా మూలంగా అనేక మందికి అందజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మీ అందరి యొక్క సహాయ సహకారాలతో రాబోయేటువంటి సెప్టెంబర్ మాసం 8వ తేదీ జరగబోయేటువంటి 7, 8 జరిగేటువంటి పండుగలను జయప్రదం చేయాలని చెప్పి నేను అవుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. 29వ తేదీ కర్నూలు పీఠాధిపతి మహాఘనత వహించిన గోరంట్ల జోన్నేస్ తండ్రి గారు ఈ యొక్క ప్రారంభ మహోత్సవానికి, పతాకావిష్కరణకు, నవదిన ప్రార్థనలకు రాబోతూ ఉన్నారు. వారు మొట్టమొదటిసారిగా కర్నూలును వదిలిపెట్టి వేరే మేత్రాసనానికి వస్తూ ఉన్నారు. మేమెంతో ఆనందిస్తూ ఉన్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి మా పీఠాధిపతులైనటువంటి గాలిబాలి తండ్రి గారి యొక్క ఆహ్వానం మేరకు వారు వస్తూ ఉన్నారు. కనుక ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 29వ తేదీ నుండి ప్రారంభం అయ్యేటువంటి ఈ ఆరోగ్యమాత తిరునాళ మహోత్సవాలు 7వ తేదీ వరకు కొనసాగుతాయి. 8వ తేదీన గాలిబాలి తండ్రి గారు సమిష్టి దేవపూజా బలి ద్వారా అనేక మంది మేత్రాసన గురువులతో సహా వారు ఈ పండుగ పూజను ప్రారంభించి పండుగ పూజను చేస్తారు. కాబట్టి ఈ విధంగా ఈ ఆరోగ్యమాత తిరునాళ నవదిన ప్రార్థనలు, దివ్య పూజా బలులు మేత్రాసనులు అనేక మంది జరుపుతూ దీనికి ఒక అందాన్ని, ఆనందాన్ని కలిగిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. మరొకసారి మీకందరికీ కూడా పత్రికా మూలంగా అందరినీ ఆహ్వానిస్తూ ఈ యొక్క ఆరోగ్యమాత తిరునాళ్ళను జయప్రదం చేసి తల్లి ఆరోగ్యం పొందాలని చెప్పి ఆశిస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ మరియు తిరునాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా సంధ్యావందనం. ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం.